హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 19వ తేదీ డిసెంబర్ 2024న కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కొంతమంది సబ్స్క్రైబర్స్ అడిగారు ఆదోని వ్యవసాయ మార్కెట్ ధరలు కూడా తెలియజేయమని. సో అందుకని ప్రతిరోజు ఒకే వీడియోలో కర్నూలు మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలు అయితే తెలియజేస్తాను. సో ఈరోజు ఆదోని మార్కెట్లో వేరుశెనగ మొత్తం 130 క్వింటాలు దిగుమతి అయింది. అయితే ఒక క్వింటం కనిష్ట ధర 4069, మధ్య ధర 5619, గరిష్ట ధర 6039. ఆముదాలు మొత్తం 121 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 4444, మధ్య ధర 5490, గరిష్ట ధర 5688. కందులు మొత్తం 13 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7001, మధ్య ధర 7001, గరిష్ట ధర 7089. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగ మొత్తం 128 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3939, మధ్య ధర 5291, గరిష్ట ధర 6699. పూల విత్తనాలు మొత్తం 5 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 3629, మధ్య ధర 3629, గరిష్ట ధర 3629. ఆముదాలు మొత్తం 230 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 5260, మధ్య ధర 5562, గరిష్ట ధర 5569. వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. మొక్కజొన్నలు మొత్తం 10 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1559, మధ్య ధర 1559, గరిష్ట ధర 1559. కందులు మొత్తం 2387 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2606, మధ్య ధర 7809, గరిష్ట ధర 8096. కందిపప్పు మొత్తం 45 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 999, మధ్య ధర 6389, గరిష్ట ధర 6389. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం 643 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 1518, మధ్య ధర 2545, గరిష్ట ధర 3284. ఎండుమిరపకాయలు మొత్తం 208 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2459, మధ్య ధర 15,820, గరిష్ట ధర 15,955. కొర్రలు మొత్తం 61 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2229, మధ్య ధర 2429, గరిష్ట ధర 2609.
మినుములు మొత్తం 26 క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 7,019, మధ్య ధర 7,019, గరిష్ట ధర 8,549. సోయాబీన్స్ మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర 2,000, మధ్య ధర 2,000, గరిష్ట ధర 2,000. సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.